సీనియర్ సిటిజన్లకు ఒక చట్టం అంటూ ఉందని లక్షెట్టిపేట జూనియర్ సివిల్ జడ్జ్ సాయికిరణ్ కాసమల్ల పేర్కొన్నారు. గురువారం లక్షెట్టిపేట విశ్రాంతి భవన ఆవరణలో ఏర్పాటు చేసిన న్యాయ విజ్ఞాన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. సీనియర్ సిటిజన్ డే సందర్భంగా సీనియర్ సిటిజన్లకు చట్టాలపై అవగాహన కల్పించడానికి ఈ న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. హైకోర్టు ఆదేశాల మేరకు సీనియర్ సిటిజన్ డే అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, వారికి వెల్ఫేర్ కు సంబంధించిన వసతులు, సౌకర్యాలు, చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కోమిరెడ్డి సత్తన్న, ఏజీపీ సత్యం, న్యాయవాదులు కార్మకూరి సురేందర్, అక్కల శ్రీధర్, పద్మ, రెడ్డిమల్ల ప్రకాశం, సంతోష్, సుమన్ చక్రవర్తి, అహ్మతుల్లా, విశ్రాంతి ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు రాజమల్లయ్య, సెక్రటరీ తిప్పని మధుసూదన్, కోశాధికారి సత్యనారాయణ, విశ్రాంతి ఉద్యోగ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ లేకపోతే ఆ, సామాజికమైనటువంటి ఇబ్బందులు లేవని నేను అనుకుంటున్నాను. మీకోసం కాకుండా ఈ ఈ ఈ యాక్ట్ గురించి చెప్పేది ఎవరి కోసం అంటే, మీ ద్వారా ఎవరైతే ఓల్డ్ ఏజ్ ఉన్నారో వాళ్ళకు కొంత కమ్యూనికేషన్ అవుతుంది కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. ఆ యాక్ట్ ప్రకారంగా ఇప్పుడు ఇప్పుడు జనరల్గా మన పెద్ద మనుషులు ఏం చేస్తారు? మన అమ్మ నాన్న చాలా కష్టపడి అంత ఆ, ఏది చదివిస్తారు మా.
మొదటిగా ఇక్కడికి హాజరైన సీనియర్ సిటిజన్స్కి, ప్రెసిడెంట్ గారికి, సీనియర్ అడ్వకేట్స్కి అండ్ ఆల్సో ఈ అసోసియేషన్కి, తెలంగాణ ఎంప్లాయీస్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇదే దాంట్లో అప్లికేషన్ మీరు ఆర్డీఓ దానికి వేసారనుకోండి, ఇమీడియట్గా వాళ్ళు సరిగ్గా చూసుకోకపోతే ఆ ఏదైతే గిఫ్ట్ డీడ్ ఉందో ఆ గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేస్తారు. క్యాన్సిల్ చేసి ఏదైతే మీ పేరు పైన ఉందో ప్రాపర్టీ మళ్ళీ మీ పేరు పైకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ ఈ ఆర్డీఓ దగ్గర అప్లికేషన్, గిఫ్ట్ డీడ్లు ఇవన్నీ క్యాన్సిల్ చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ కావాలంటే మెయింటెనెన్స్ చేయొచ్చు. ఇక్కడ ఏం చేస్తారంటే, ఒక టైం అనుకోండి, ఇంటి మెయింటెనెన్స్ కానీ మెయింటెనెన్స్ డిస్పోజల్ చేయడానికి అది సంవత్సరం పట్టవచ్చు, ఒక్కొక్కసారి రెండు సంవత్సరాలు పట్టవచ్చు, ఒక్కొక్కసారి రెండు మూడు రోజులు, పది రోజులు పట్టవచ్చు. Civil matters, criminal matters, family matters ఇవన్నీ దాంతో ఆల్రెడీ బర్డన్ అయిపోయింది. కాబట్టి ఇదే దానికి ఏం చేస్తారు? సీనియర్ సిటిజన్ దానికి ఆర్డీఓ గారికి ఇచ్చారు. ఆర్డీఓ గారు ఇచ్చిన ఏ రోజైతే మీరు అప్లికేషన్ ఇస్తారో అదే రోజు application Service Authority, High Court, Honourable High Court నుంచి మాకు ఒక డైరెక్షన్స్ ఉంది. ఈ రోజు ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్, ఈ రోజున సీనియర్ సిటిజన్స్ డే. సో ఈ రోజున సీనియర్ సిటిజన్ ఒక వెల్ఫేర్ కోసం అని చెప్పేసి వాళ్ళకి ఈ సీనియర్ సిటిజన్ ఒక యాక్ట్ గురించి, అంటే వాళ్ళు ఈ యాక్ట్ని ఎలా వాడుకోవచ్చు, ఈ లాని ఎలా వాడుకోవచ్చు అని చెప్పడానికి కోసం అని చెప్పేసి ఈ ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ నేనేం చెప్తున్నా అంటే, సీనియర్ సిటిజన్స్ యాక్ట్ అని చెప్పేసి ఉంది. అంటే ప్రతి ఒక్కరు అంటే ప్రతి ఒక్కరు ఒక మనిషి ఏంటంటే అన్ని రోల్స్ ప్లే చేస్తాడు. చిన్నప్పుడు చైల్డ్ లాగా ప్లే చైల్డ్ ఉంటుంది, టీనేజర్ ఉంటుంది, తర్వాత అడల్ట్ పర్సన్ అవుతారు, దాని తర్వాత సిక్స్టీ ఇయర్స్ తర్వాత ఏజ్ ఓల్డ్ పర్సన్ అయితే సిక్స్టీ ఇయర్స్ తర్వాత సీనియర్ సిటిజన్ అనే దాంట్లో అంటారు. సో ఈ senior citizen sixty years above ఎవరైతే ఉంటారో వీళ్ళకి కొన్ని రైట్స్ అనేది ఇచ్చారు. అంటే చిన్నప్పుడు వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ పేరెంట్స్గా ఉన్నప్పుడు వాళ్ళ పిల్లల్ని ఎలా అయితే చూసుకుంటున్నారో, వాళ్ళ పిల్లలు కూడా సీనియర్ సిటిజన్స్ అయ్యాక వాళ్ళ పేరెంట్స్ని కూడా పిల్లల్లాగా చూసుకోవాలని చెప్పేసి లా అనేది చెప్తుంది. ఎందుకు అంటే ఇందాక ఇందాక సార్ చెప్పారు ఏంటిది, లా కన్నా ముందు ఫస్ట్ ఏం చెప్పాలంటే మన పిల్లలకి మనం మోరల్స్ అనేది చెప్పాలి. కానీ లా కానీ మోరల్స్ కానీ రెండు ఒకటేనా అంటే రెండు ఒకటి కాదు, రెండు ఒకటి కాదు. మోరల్స్ ప్రకారం సింపతి ప్రకారం వచ్చి నేను తప్పు చేశాను నన్ను వదిలేయండి అంటే కోర్టు వదిలేదు కదా. సో మోరల్ ప్రకారం ఉండదు, లా ప్రకారం ఉండాలి అంటారు. సో ఇక్కడ ఉన్న దాంట్లో ఏంటంటే ఈ ఒక సీనియర్ సిటిజన్స్ అంటే ఇక్కడ ఒక mother mother parents mother and father parents and also children, ఈ ఒక ఫ్యామిలీ బాండ్ రిలేషన్షిప్ ఉంది కాబట్టి ఇక్కడ లాతో పాటు మోరల్స్ కూడా ఇంపార్టెంట్ అని అన్నది అన్నది మీకు అందరు చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ ఏం చెప్తున్నాను అంటే సపోజ్ ఇప్పుడు ఇందాక సార్ కూడా చెప్పారు ఏంటిది, ఇప్పుడు మీ పిల్లలకి ఉన్నారు, ఇప్పుడు మీరు సీనియర్ సిటిజన్ అయ్యారు, అయ్యాక మీరు ఏముంటుంది, మీ యొక్క లవ్ అండ్ ఎఫెక్షన్తో మీ యొక్క పిల్లల పైన ప్రేమతో ఏం చేస్తారు, మీ యొక్క ప్రాపర్టీని ఏం చేస్తారు. నార్మల్గా ఏంది అమ్మాయిలు కానీ డాటర్స్ అండ్ డాటర్ అయితే మ్యారేజ్ అయి ఉంటారు, ఆ టైంకి సన్ కూడా మ్యారేజ్ అయి ఉంటారు. వాళ్ళకి ఏముంటుంది, ప్రాపర్టీ నాకు ఇవ్వండి అని చెప్పి అంటారు. మీకు ఆ ప్రేమతో ఏం చేస్తారు, ప్రాపర్టీ అనేది గిఫ్ట్ అనేది చేస్తారు లేదా సేల్ చేస్తారు. ఎప్పుడైనా సరే ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ మీరు అందరూ ఏం చేయాలి అంటే ఎవరికైనా సరే మీరైనా సరే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఏంటంటే కండిషనల్ గిఫ్ట్ డీడ్ అనేది చేయాలి. అంటే గిఫ్ట్ డీడ్ రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఏంటిది కండిషనల్ గిఫ్ట్ ఉంటుంది, ఇంకోటి అన్కండిషనల్ గిఫ్ట్ ఉంటుంది. మీరు ఏ కండిషన్ పెట్టకుండా గిఫ్ట్ ఇచ్చారనుకోండి దాన్ని క్యాన్సిల్ చేయలేరు. అదే మీరు ఒక కండిషన్తో ఏమని కండిషను, నేను ఉన్నన్ని రోజులు ఇదే ఇంట్లో ఉంటాను, తర్వాత నాకు కావాల్సిన ఫుడ్, షెల్టర్, ఏదైతే క్లోతింగ్ ఏవైతే మూడు ఉన్నాయో ఆ మూడు నువ్వు చూసుకున్న చూసుకుంటేనే ఈ గిఫ్ట్ డీడ్ అనేది ఏదైతే ఉందో అది వ్యాలిడ్ అవుతుంది. సపోజ్ అయినా చూసుకోలేదనుకోండి, ఇప్పుడు ఈ ఈ సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద ఏమైపోయింది అంటే ఆర్టీఓ దగ్గర మీరు అప్లికేషన్ వేసుకోవచ్చు. మీకు మెయింటెనెన్స్ కావాలి అనుకుంటే సీనియర్ సిటిజన్ కావాలంటే వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి కింద సివిల్ కోర్ట్ మీరు క్రిమినల్ కోర్టుకి అప్రోచ్ కావచ్చు, చేసుకోవచ్చు. ఇక్కడ అయితే టైం పడుతుందని చెప్పేసి ఆర్టీఓ గారి దగ్గర ఏం చేసుకోవచ్చు, మీరు ఇమీడియట్గా ఇంటరిమ్ మెయింటెనెన్స్ అని చెప్పేసి ఆర్టీఓ గారి దగ్గర అప్లికేషన్ పెట్టుకొని మెయింటెనెన్స్ కోసం అని చెప్పేసి అడగవచ్చు. అలానే ఈ సీనియర్ సిటిజన్ యాక్ట్లో మెయింటెనెన్స్తో పాటు ఇప్పుడు మీరు గిఫ్ట్ డీడ్ చేశారు కదా, కండిషనల్ గిఫ్ట్ డీడ్ ఏంటి నన్ను చూసుకోవాలి అని చెప్పేసి పిల్లలు మమ్మల్ని చూసుకుంటేనే ఈ గిఫ్ట్ డీడ్ వ్యాలిడ్ అవుతుంది. సపోజ్ ఆ పిల్లలే మిమ్మల్ని చూసుకోవట్లేదు, ఇంటి నుంచి బయటికి పంపించేశారు, లేకపోతే మీకు మినిమం మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు, మీకు కావాల్సిన వసతులు, అలాంటప్పుడు మీరు ఏం చేసుకోవచ్చు, ఆ గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు. అందుకే ఎప్పుడైనా సరే సీనియర్ సిటిజన్ అయిన తర్వాత పేరెంట్స్, అది సీనియర్ సిటిజన్ కాదు ఏ పేరెంట్స్ అయినా సరే వాళ్ళ పిల్లల పేరు పైన గిఫ్ట్ డీడ్ అంటే ప్రాపర్టీని ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే ఈ కండిషనల్ గిఫ్ట్ పెట్టారనుకోండి, ఇది మీకు ఏంటంటే ఒక వెపన్ లాగా యూస్ఫుల్ అవుతుంది. రేపటి రోజున వాళ్ళు చూసుకోకపోతే ఏమవుతుంది, వాళ్ళ మైండ్లో కూడా ఉంటుంది, లేదు అంటే అక్కడ వచ్చిన సన్ కానీ డాటర్ ఇన్లో కానీ లేకపోతే డాటర్ కానీ సన్ ఇన్లో కానీ వీళ్ళందరూ కూడా ఏం చెప్తారు, మీ యొక్క తల్లిదండ్రులను కానీ మదర్ ఇన్లో కానీ ఫాదర్ ఇన్లో కానీ చూసుకోకపోతే వాళ్ళు మనకి ఏదైతే ఏదైతే ప్రాపర్టీ ఇచ్చారో ఆ ప్రాపర్టీని క్యాన్సిల్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం ఉన్నన్ని రోజులు అట్లీస్ట్ చూసుకోవాలి. అంటే.